చెప్పరా విక్కీ.
ఎక్కడున్నావు?
ఒక ఐదు అమ్మాయిలతో పాటు గోవాకి వచ్చాను.
రేయ్ చిరాకు తెప్పికని కరెక్ట్గా చెప్పరా.
పేషెంట్ల అపాయింట్మెంట్స్ అయిపోయాయి, ఇక క్లినిక్ క్లోజ్ చేయాలంతే.
రేయ్ అక్కడే ఉండు.
అయ్యా స్వామి, ఇక్కడ కూర్చొని మందు కొట్టలేము, అర్థం చేసుకో.
రేయ్ ఐదు నిమిషాలు రా, నేను వచ్చేస్తాను.
చెప్తే అర్థం చేసుకోరా. ఈడొక్కడు. రేయ్, ఒక ఫుల్ బాటిల్ పట్టుకొస్తావు అనుకున్నాను, ఏదో చిన్నపిల్లని లేపుకొచ్చావు.
రేయ్ ముందు చెక్ చేయరా.
ఎవర్రా ఈ పాప?
నాకు తెలీదు, కార్ యాక్సిడెంట్ అయి పడిపోయింది, సరే తీసుకొచ్చా. ముందు ఏమైందో చూడరా.
యాక్సిడెంట్ అయినందువల్ల కొంచెం నర్వస్గా ఉంది అంతే. కాసేపు రెస్ట్ తీసుకుంటే అంతా సరిపోతుంది.
సరేరా, ఈ పెళ్ళి ఇక్కడే ఉండి నేను ఒక అరగంటలో వస్తాను.
రేయ్, నేను డాక్టర్ని రా, కంపౌండర్ని కాదు.
రేయ్ వచ్చేస్తా ఉండ్రా.
రేయ్, ప్రశాంతంగా రెండు పెగ్గులేసి పడుకుందామనుకుంటే వీడి వల్ల నాకు ఇదొక ఎక్స్ట్రా పని. వీళ్ళంటి మనుషులు ఎక్కడి నుంచి వచ్చేస్తారో.
రే ఎక్కడికి పోయావురా? అన్న కారు అడుగుతున్నాడు రా, కీ ఇవ్వు.
ఇదిగోరా. ఎందుకురా టెన్షన్ అవుతావు? సరే నేను కాస్త బయటికి వెళ్ళొస్తాను, త్వరగా వచ్చేస్తాను, తాళాలు ఇవ్వు.
రండి సార్, ఇప్పుడే మీకు ఇల్లు గుర్తొచ్చిందా?
ఈ అందమైన ఇల్లు, నా బుజ్జి చెల్లి, ఈ రెండింటిని నేను మర్చిపోగలనా?
ఛే, మళ్ళీ తాగొచ్చావా?
ఏ నాకు ఆ వాసనే పడదు. నన్ను తాగుడు మానేసి ఎన్నో రోజులైంది. ఏంటమ్మా ఇల్లు చాలా డల్గా ఉంది, నువ్వు ఉద్యోగానికి వెళ్ళడం లేదా?
వెళ్తున్నాను.
మరెందుకు ఇల్లు ఇంత ఖాళీగా ఉంది?
ఉన్నవన్నీ అమ్మేసి ఏమీ తెలియనట్టు అడుగుతున్నాడు.
ఏంటి
ఏం లేదు, నీతో ఒక విషయం మాట్లాడాలి.
అది? ఏంటని కొంచెం చెప్పమ్మా.
నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను, తననే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
అబ్బబ్బబ్బబ్బబ్బ, ఏ వయసులో ఏమేం జరగాలో అవన్నీ జరుగుతూనే ఉన్నాయి. నువ్వు మంచి పని చేశావు. ఈ మంచి విషయం గురించి మనం కూర్చొని మాట్లాడుకుందాం రా. ఓ వీడేనా వాడు? హలో తమ్ముడు, మర్యాద మనసులుంటే చాలు, వచ్చి కూర్చోండి కూర్చోండి.
అన్నయ్య.
కళ్ళలోనే మాట్లాడుకుంటున్నారు దొంగతనంగా.
అన్నయ్య,
నా చెల్లి సిగ్గుపడిపోతుంది. అవును బావగారు, మీరేం చేస్తుంటారు?
సమాజ సేవ,
ఏం సేవా?
సమాజ సేవ.
ఓ సోషల్ సర్వీసా? తిండి కోసం ఏం చేస్తుంటారు?
కడుపు కూడా అదే చేస్తున్నాను.
సరిపోయింది పో. వీడు ఒక రకంగా నాలాంటోడే, మంచి జోడి. నేనిప్పుడు వేసిన మందు బాగలేదు, డూప్లికేటు, అందుకే ఛాతీలో కాస్త మంటగా ఉంది. ఒక్క నిమిషం, నేను వచ్చేస్తాను. ఇలాగే కల్తీ మందులు అమ్మితే నేను త్వరగా వెళ్ళిపోతానేమో. అన్నయ్య అన్నావంటే ఎదురవనా, అలుపై ఉన్నావంటే నిదరవనా, నువ్వు అలుపై ఉన్నావంటే నిదరవనా. ఏంటి మన బావగారు వాట్సాప్లో ట్విట్టర్లో trending లో ఉన్నారు? ఆ మంచిదేలే, అడుగుతాను. నా బంగారు చెల్లి. వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళిపోయారు? అంతలో ఏం అవసరమో, నేనే మీకు గ్రాండ్గా పెళ్లి చేస్తాను. ఎంజాయ్.
ఈ పాప ఎవరి పిల్ల?
ఎక్స్ లవర్ది తోడు ఉంటుందని తీసుకొచ్చేసా.
నేను సీరియస్గా అడుగుతున్నాను, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావో చెప్పు.
ముందు ఇక్కడి నుంచి బయలుదేరుతాం, మిగతా తర్వాత చెప్తా.
నువ్వు ఏదో చేస్తున్నావు, కానీ ఏంటో తెలియడం లేదు. ఎవరు పాపా నువ్వు?
ఏమైంది పాపా? ఎవరమ్మా నువ్వు?
మీ ఇంటి అడ్రస్ నీకు తెలుసా?
పాపా నిన్నే అడుగుతున్నా, ఎవరు నువ్వు?
ఎందుకేం మాట్లాడట్లేదు?
మీరిద్దరెవరు?
మేము
మా సంగతి సరే, నువ్వెవరమ్మా?
నా పేరు అభి.
ఇలా చూడు బంగారం.
My sweet darling. <laughs>
ఇంతకు ముందు నువ్వు వేరే కారులో ఉన్నావు కదా, ఆ కారుకి ఎలా వచ్చావు?
నేను స్కూల్కి వెళ్ళే టైంలో ఎవరో నలుగురు వచ్చి అది మాత్రమే నాకు గుర్తుంది. నాకు మా అమ్మని చూడాలి.
నువ్వేం భయపడకు, మేము నిన్ను మీ అమ్మ దగ్గరికి తీసుకెళ్తాం, సరేనా?
ప్రామిస్?
ప్రామిస్.
నాకిప్పుడు చాలా ఆకలిగా ఉంది.
సరేరా.
తినిపిస్తారు.
సరే, అయితే ఈరోజు నేను పెట్టనా?
ఉమ్.
నీళ్లు తాగుతావా?
తినిపిస్తూ ఉండు, నేను ఇప్పుడు వచ్చేస్తాను.